అక్క ఎవరి కోసం వచ్చింది? నా కోసమా? నీ కోసమా? మరి నీ కోసం వస్తే ఫోన్ ఎట్లా చూస్తావు నువ్వు? అక్కతో ఆడుకోవాలి కదా. ఆడుకోవా? ఎందుకమ్మా? తోన్ లేదు, ఏం లేదు, తోను ఏడుస్తారా అట్లా? ఇస్తలే, లే, ఇస్తలే, ఇస్తలే బిడ్డ. అన్ని దొంగ ఏడుపులు ఏడుస్తుంది. ఇంకా సాసక్క ఎట్లా అవుతుందా? దొంగ ఏడుపు ఏడుస్తుందని నవ్వుతుంది రా అని.
ఇప్పుడు అమ్ములుగాడు ఏం తింటాడంట?
అమ్ములుగాడు ఏం తింటాడు ఇప్పుడు?
ఎగ్గా చిక్కా? ఎగ్గా మరి?
ఏం తింటావు అమ్మా?
చిక్కంటే
చికెన్.
ఎగ్ రైసా చిక్ రైసా? మరి ఎగ్ రైసా?
ఏం తింటావు అమ్మా?
దా దా చేతు
ఏం తింటావు చెప్పు నాకు ఫస్ట్. ఏం తింటావు చెప్తే నీకు అమ్మ అడుగుతుంది ఆన్సర్ ఇస్తా, ఫోన్ ఇస్తా.
నువ్వు ఎగ్ తింటావా చిక్కు తింటావా?
అమ్మ ఏం అడుగుతుంది నేను విన్నాక నీకు చెప్తా. అమ్మో పడేసిండ్రా నన్ను, నా కాళ్ళ మీద పడ్డాడు ఈడు.
దా.
కాళ్ళు నొప్పేస్తుంది, లే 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 లే, కాళ్ళు నొప్పేస్తుంది, లే లేరా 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 లేరా, కాళ్ళు నొప్పేస్తుంది, లేరా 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 లే లే బిడ్డ, లే బిడ్డ, అమ్మో లేరా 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 లేరా.
అట్లనే అట్లనే ఉంటా. ఏయ్ చేతు లెగు లెగమ్మా. లే, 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 లే.
అమ్మ బరువు మస్తు అయిపోయింది రైడు.
లేపుతా డాడీ.
అమ్మో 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 లేస్తలేడు రైడు. అమ్మో లేస్తలేడు.
ఏయ్
లే బేటా, అక్క వచ్చింది కదా, అక్కతో ఆడుకోవాలి. అమ్మో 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 అమ్మో, నా కాలే లేపేస్తుండ్రు రైడు, ఊపేస్తుండ్రు నా కాలు. దొంగడు దొంగడు దొంగడు.
దా. అది అట్లా.
వద్దు బేట, కాలు పట్టుకోకు తల్లి, కాలు పట్టుకోకు నాన్న, కాలు పట్టుకోద్దు నాన్న, మంచిది కాదు.
పట్టుకో పట్టుకో పట్టుకో. దా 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 దా.
ఇంకా అక్కతో ఆడుకో బిడ్డ.
దా చేతుకో.
రెండు కాళ్ళు అనాలి, కింద లేకుండా పడతావు కింద.
రెండు కాళ్ళు రా పట్టి, రెండు కాళ్ళు అను. పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు. కిందికి పెట్టు, పెట్టు పెట్టు పెట్టు.
చిక్.
మళ్ళా సరే.
సరే చాలుగా, లాస్ట్ చాలు.
ఆ, సరే ఇంకొకసారి.
ఒక్కసారా? ఇంకొకసారి. రైట్.
అరే
సరే సరే, ఇంకొకసారి. లేరా, లేపు లేపు సాసరా, ఒక్కసారి లేపు సాసరా.
ఓకే, ఈసారి గుచ్చుతా.
ఇంకెన్నిసార్లు అన్నా ఒక్కసారి అంటది ఆమె, అంతే. రైట్.
అదే తర్వాత తర్వాత.
చాలు ఇక, చాలు చాలు.